Hi friends, welcome to Nandini Food Express. నేను మీ నందిని. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ పాలకూరతో బిర్యానీని చూపించబోతున్నాను. ఆకుకూరలు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా గనక తయారు చేసామంటే. ఈ పాలకూర బిర్యానీ తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పాలకూర బిర్యానీని లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా తయారు చేసి పెట్టేయచ్చు. ఈ పాలకూర బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక గిన్నెలో one and half glass basmati rice water వేసి శుభ్రంగా కడిగి తిరిగి వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు మామూలు రైస్నైనా తీసుకోవచ్చు. రెండు కట్టల పాలకూరను తీసుకొని కాడలు కట్ చేసి ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పాలకూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెలో వాటర్ వేసి మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు పాలకూరను వేసి కలుపుతూ ఒక నిమిషం పాటు పాలకూరని ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు పాలకూర ఉడికింది. ఇలా ఉడికిన పాలకూరని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పాలకూర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు, నాలుగు అల్లం ముక్కలు, చిన్న కట్ట కొత్తిమీరను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్, ఇందులోకి చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీలోకి ఎక్కువ మసాలా ఫ్లేవర్ బాగోదండి. పాలకూరని డామినేట్ చేయకుండా తక్కువ మసాలాలని తీసుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని తీసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసి రెండు నిమిషాల పాటు పాలకూరని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పాలకూర పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన దానిలో పుదీనాకు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని తీసుకోవాలి. రైస్ని వేసిన తర్వాత మరొక నిమిషం పాటు రైస్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాస్మతి రైస్ని ఎక్కువగా కలిపితే రైస్ విరిగిపోతుందండి. స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు రైస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాస్ రైస్కి రెండు పావు వాటర్ని తీసుకోవాలి. పాలకూర పేస్ట్లో తేమ శాతం ఉంటుందండి, అందుకని కరెక్ట్గా ఇలా వాటర్ తీసుకున్నామంటే అన్నం ముద్దవ్వకుండా పొడి పొడిగా చక్కగా తయారవుతుంది. వాటర్ని వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ రైస్ని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా పాలకూర బిర్యానీ తయారైపోయిందండి. చూడండి, మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. రైస్ ఎక్కడా ముద్దవ్వకుండా పొడి పొడిగా చక్కగా తయారైపోయింది. ఇలా తయారైన పాలకూర బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేడివేడి పాలకూర బిర్యానీ కాంబినేషన్గా రైతాతో తిన్నా గ్రేవీతో తిన్నా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇంత మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మిస్ అవ్వకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.